తెలంగాణలో ఒక్కొక్క రాజకీయ పక్షానికి ఒక్కొక్క పేపర్, ఒక్కొక్క ఛానల్. అందువల్ల ఏదైనా చిన్న సమస్య ఉద్భవించినప్పుడు ఎవరికి వారు దాన్ని పెద్ద చేస్తూ ఉన్నారు. కానీ నేనంటుంది యూరియా తీవ్ర కొరత అన్నది చిన్న సమస్య అని చెప్పటల్లా. ప్రతి రైతు మనకిక్కడ అక్షరాస్యత కన్నా నిరక్షరాస్యత వ్యక్తులు ఎక్కువ మంది వ్యవసాయం మీద ఆధారపడ్డారు. వ్యవసాయ రంగం ఇంకా అసంఘటిత రంగంలోనే ఉంది. చివరికి ఏ ఉపాధి లేకపోతే వ్యవసాయమే దిక్కు అన్న ఆలోచన కూడా ఇంకా సాంప్రదాయబద్ధంగా మనలో పోలేదు. అలాంటి పరిస్థితుల్లో ప్రతి రైతు కూడా తాను ఎప్పుడైతే నాట్లు వేయటం మొదలు పెడతారో, దుక్కి దున్నుతాడో, ఇత్తనాలు వేస్తాడో, నాట్లు వేయడానికి రంగం సిద్ధం చేసుకుంటాడో ఆ రోజు యూరియా కావాల్సిందేననేటువంటి ఆలోచన నా నరాల్లో నిండి ఉంది. రెండో వైపున ప్రకృతి సాగును మనం ఇంకా డెవలప్ చేయలేదు. దాంతో పాటుగా అటు పెంటపోగు కానివ్వండి, లేకపోతే అటు ఆవు పేడ, లేక అనేక జీవరాశుల యొక్క పేడలను కూడా మనం సేకరించి గొర్రెల దాకా కూడా సేకరించుకోవచ్చు. వాటిని వేయటం ఇంకా అలవర్చుకున్న పరిస్థితిలో మనం లేం. ఇంకా అసంఘటిత రంగంలో ఉన్నటువంటి ఇక్కడ యూరియా కోసం అనేక మంది రోడ్డుకెక్కారు. ఈరోజు 3 లక్షల టన్నులు మనకి ఇంకా అందలేదు. అది కాకుండా యూరియాను గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా రద్దాంతం చేయడం మొదలుపెట్టినప్పుడు అయ్యో మాకు దొరికిద్దో దొరకదోనని షాపుల ముందు తెల్లవారుజామునే పడిగాపులు కాస్తూ ఉన్నారు రైతులంతా కూడా. దానికోసం కొట్లాడుకుంటూ ఉన్నారు, చెప్పులు పెడుతూ ఉన్నారు. అవే కాకుండా క్యూలు ఎంత తాటంతా క్యూలు మనం చూస్తూ ఉన్నాం. ఇలా వ్యవసాయం చేయాలంటే వ్యవస్థీకృతమైనటువంటి వ్యవసాయాన్ని మనం సాగించాలి అంటే దానికి అవసరమైనటువంటి యూరియా కానివ్వండి, పనిముట్లు కానివ్వండి, దానికి కావాల్సినటువంటి రసాయనిక ఎరువులు కానివ్వండి, ప్రాకృతిక ఎరువులు కానీ అన్ని సకాలంలో సరైన సమయం అందాలి. ఈ రోజున కేంద్రం మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం నింద వేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం మీకు పంచుకోవటం చేతకాటం లేదు, బ్లాక్ మార్కెటింగ్ వ్యవస్థ వచ్చిందని వాళ్ళు అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో యూరియా సంక్షోభం చాలా ఎక్కువగా ఉంది. దీన్ని వెంటనే పరిష్కరించవలసినటువంటి అవసరం ఉంది. సీజన్ దాటిన తర్వాత వ్యవసాయ పనులు జరగాల్సిన సకాలంలో జరగకపోతే నష్టపోయేది రైతు. ఒక పక్క యూరియా కొరత, రెండో పక్క అకాల వర్షాలు. దీనికోసం వేసినటువంటి విత్తనాలన్నీ కూడా భూమిలోనే ఇంకిపోయినాయి. మరలా విత్తనాలు పోసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మరలా కొత్తగా కూడా వరి వంగడాలు తెప్పించుకోవాల్సి వస్తుంది. ఎటు చూసినా రైతు పరిస్థితి గందరగోళంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో దిక్కుతోసలేనటువంటి రైతాంగం ఉన్నప్పుడు ప్రభుత్వం నుంచి ఓదార్పు కావాలి, కొట్టుకోవటం కాదు, ఒకరినొకరు విమర్శించుకోవడం కాదు. అటు బీజేపీని తుమ్మల గారు కానివ్వండి, తుమ్మల గారిని బీజేపీ కానివ్వండి, లేకపోతే రేవంత్ రెడ్డి గారిని కిషన్ రెడ్డి గారు కానివ్వండి.